నంద్యాల గాంధీ చౌక్ లో వెలిసిన హజరత్ సయ్యద్ గులాబ్ షావలి దర్గా ఉరుసు మహోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. దర్గా దర్గా ముత్తావలి సయ్యద్ గులాబ్ సయ్యద్ సాహిబ్ ఆధ్వర్యంలో దర్గా నందు ఉరుసు వేడుకలను నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఉరుసు సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నంద్యాల ఒకటవ పట్టణ సీఐ సుధాకర్ రెడ్డి పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉర్సు సందర్భంగా అక్టోబర్ ఒకటవ తేదీ ఉరుసు నిర్వహించడం జరిగిందని అన్నదానం చేశామని అలాగే రెండవ తేదీ జియారత్ సందర్భంగా గొప్ప ఖావాలి పోటీ నిర్వహించడం జరుగుతుందన్నారు. కుల మతాలకు అతీతంగా ప్రజలు పాల్గొని ఉరుసు వేడుకలు విజయవంతం చేయాలని వారు కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జరుపుకున్నటువంటి సయ్యద్ హజరత్ సయ్యద్ గులాబ్ షావలి ఉర్సు సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. అందరూ హిందూ ముస్లిం అందరూ సంతోషంగా సోదరభావంతో ప్రశాంతమైన జీవనం గడపాలని చెప్పేసి అందరినీ పోలీస్ శాఖ తరఫున కోరుతున్నాం. అందరికీ ఉర్సు శుభాకాంక్షలు.
اللهم صل وسلم على سيدنا مولانا محمد طب القلوب ودواحينا عافية الأبدان وشفاء من الأبصار وضياء وآله والصحابة وبارك وسلم. ऐ परवरदिगार, जिस मकसद के फातिहा हुए थे उस मकसद कबूल फरमा और हमारे जो खुसूसी मेहमान यहाँ पर से साहब तशरीफ़ लाए है, ऐ अल्लाह उनको हर लाइन से उनकी हिफाजत फरमा और उनको आला से आला दर्जे बुलंद फरमा। हज़रत सैयद गुलाब शाह दादा का साया हमेशा हमेशा इन तमाम डिपार्टमेंट वालों के ऊपर रखने की तौफीक अता फरमा। हर लाइन
నా సంతరం ఇడికి నా రాశాడు. అక్కడి నుంచి మేము సంతతితో వచ్చినాం కదా సార్. అది
ఇప్పుడు పీఠాధిపతులు చేస్తారు కదా, వాళ్ళ వాళ్ళని ఎవరు చేస్తారు?
మన వంశస్థులం వాళ్ళు వాళ్ళ యొక్క వంశస్థులు అంటే వాళ్ళ యొక్క మన మన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ నుంచి త్రూ వస్తూ వస్తూ స్ప్రెడ్ అయ్యి నంద్యాలకి వచ్చినారు. నంద్యాల అంటే మనకు సూరత్ మెయిన్ హెడ్ సార్, అక్కడి నుంచి వస్తూ ఒక ఫ్యామిలీ ఇటు సైడ్ వచ్చింది, వాళ్ళ వంశస్థులే మనం.
సరిపోలే. అటు సైడ్ వచ్చింటే సరిపోయింది. నువ్వు అటు సైడ్.